హలో అందరికీ, ఎలా ఉన్నారు? చూస్తున్నారు కదా నా చిన్న పొలాన్ని ఎంత క్యూట్గా ఉందో. మీరందరూ కూడా ఈజీగా మీ ఇంట్లో ఇలాంటిది పెంచుకోవచ్చు. ఊకే ఏం కొంటామండి బయట మార్కెట్లలో యాభై వంద పెట్టి ఈ మెంతం కూర, కొత్తిమీరలు. అదే మన ఇంట్లో ఆర్గానిక్గా పెంచుకుంటే ఎంత హెల్తీగా ఉంటుంది. అందుకే మేము ఎప్పుడు ఇలాంటివి ఆకుకూరలన్నీ ఇంట్లోనే పెంచుకుంటాము. ఇంకా మెంతులు అయితే డైరెక్ట్గా వేసేయచ్చు, కానీ ధనియాలు ఎప్పుడు కూడా డైరెక్ట్గా వేయొద్దు. డైరెక్ట్గా వేస్తే అవి ten to fifteen days time తీసుకుంటాయి మొలకెత్తడానికి. అదే ఇలా స్ప్లిట్ చేసుకొని వేసామనుకో, అవి జస్ట్ వన్ వీక్లోనే మంచిగా మొలకెత్తుతాయి. మీరు నెక్స్ట్ టైం ఎప్పుడు ధనియాలు వేసినా కూడా ఇట్లా స్ప్లిట్ చేసుకొని వేయండి. మా ఇంట్లో అయితే ఒక వాటర్ can పగిలిపోయి ఉంటే దాని మధ్యలో కట్ చేసి దాంట్లోనే మంచిగా ఎర్రమట్టి వేసుకొని దాంట్లోనే పెంచుతున్నాము. ఇంకా వన్ సైడ్ మెంతులు, ఇంకా వన్ సైడ్ ధనియాలు వేసినాను నేను. మెంతులు అయితే జస్ట్ త్రీ ఫోర్ డేస్లోనే మంచిగా స్ప్రౌట్ వచ్చేస్తాయి. బట్ ఈ ధనియాలు మాత్రం కొంచెం టైం టేకింగ్. చూడండి ఎంత చక్కగా పెరిగినాయో. ఇవైతే నాకు టెన్ డేస్లో ఎంత మంచిగా పెరిగినాయి. మెంతం కూర అయితే ఆల్మోస్ట్ హార్వెస్ట్ చేసుకోవచ్చు మనం కర్రీస్లో వేసుకోవడానికి. కొత్తిమీరకి ఇంకా కొంచెం టైం పడుతుంది. మనం టెన్ రూపీస్ మెంతులు, టెన్ రూపీస్ ధనియాలు వేస్తే మనం ఒక హండ్రెడ్ రూపీస్ సేవ్ చేయొచ్చు. చూడండి, మా ఇంట్లో అప్పుడే సగం హార్వెస్ట్ చేసేసారు. మీరైతే subscribe చేసుకోవడం మర్చిపోకండి.